చూసినట్టయితే రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారంలో వేగం పెరగలేదు. ప్రభుత్వం ఆశించిన స్థాయిలో పని జరగడం లేదు. చిన్న చిన్న సమస్యలున్న అప్లికేషన్లను అధికారులు ఏండ్ల తరబడిగా పెండింగ్లో పెడుతున్నారు. తహసీల్దార్ల నుంచి కలెక్టర్ల స్థాయి వరకు అవినీతి పెరిగిందని, ప్రతి పనికి ఏదో ఒకటి ఆశించడం వల్లే అప్లికేషన్లు పెండింగ్లో ఉంటున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం రెవెన్యూ స్పెషల్ డ్రైవ్ పెట్టిన ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల ధరణి అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. కోర్టుతో సంబంధం లేని రికార్డు పరిశీలించి న్యాయం చేయాల్సిన వాటిని అధికారులు తిరస్కరిస్తుండటంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. లక్షకు పైగా దరఖాస్తులు పరిష్కరించామని ఆఫీసర్లు రిపోర్ట్ ఇవ్వగా అందులో కేవలం డాష్ బోర్డ్ క్లియరెన్స్ మాత్రమే ఉన్నాయి. మరోవైపు అప్లికేషన్ రిజెక్ట్ చేసినా దాన్ని పరిష్కరించినట్టుగా లెక్క చూపిస్తున్నారు. దీంతో ఆ రైతు మళ్లీ అప్లై చేయాల్సి వస్తోంది. ప్రభుత్వం రెవెన్యూ స్పెషల్ డ్రైవ్ పెట్టిన తర్వాత కూడా ఒకటి పాయింట్ మూడు లక్షల అప్లికేషన్లు పెండింగ్లోనే ఉంటున్నాయి. లక్షల్లో పరిష్కరించామని అధికారులు చెబుతున్నా వాటిలో రిజెక్ట్ చేసినవి అత్యధికంగా ఉన్నాయి. అసలు మొత్తం ఎన్నింటికి పరిష్కారం చూపారన్న దానికి లెక్కలు లేకుండా పోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల పట్టా భూములను నిషేధిత జాబితాలో ఇరికించారు. పీఓబీ నుంచి తొలగించాలంటూ వచ్చే దరఖాస్తులు లక్షల్లోనే ఉన్నాయి. అయితే ఈ విషయంలోనే తహసీల్దార్లు, ఆర్డీఓలు, కలెక్టర్ల మీద దుమారం రేగుతోంది. ఆధారాలు చూపినా సమయానికి అన్లాక్ సమయానికి అన్లాక్ చేయకుండా దాటివేత ధోరణి అవలంబిస్తున్నారని బాధితులు చెబుతున్నారు. యాభై ఏళ్లకు పైగా పట్టాగా రికార్డులు నమోదైన అంశాన్ని రాయకుండా కాస్రా పహానీలో సర్కారీ అని ఉందంటూ తోచేస్తున్నారు. దాన్ని ఆసరాగా చేసుకుని తహసీల్దారే సర్కారీ అంటూ రాసినప్పుడు తాను ఎలా రిలీజ్ చేయగలనంటూ కలెక్టర్లు పేచీ పెడుతున్నారు. ఖారీజ్ ఖాతా అంటే ఏంటి అనేది తెలియని తహసీల్దార్లు సైతం కొందరున్నారు. అప్పట్లో పన్ను కట్టకపోతే ఆ పదం రాశారు, కానీ ఆ తర్వాత అదే భూమిని పట్టాగా రాశారు. దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఖారీజ్ ఖాతా అని ఉంది అంటే ప్రభుత్వ భూమి అంటూ ఏకపక్షంగా తేల్చేస్తున్నారు. దాంతో రైతుల భూములు నిషేధిత జాబితాలోనే ఉండిపోతున్నాయి. ఈ విషయంపై సీసీఎల్ఏ నుంచి తహసీల్దార్లకు క్లారిటీ ఇప్పించినా ససేమిరా అంటూ అప్లికేషన్లను రిజెక్ట్ చేస్తున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతి చిన్న భూ సమస్య పరిష్కారం సీసీఎల్ఏ దగ్గరే ఉండే అన్నట్టుగా దాంతో లక్షలాది మంది రైతులు ఇబ్బందులు పడ్డారు. ఆదిలాబాద్ మారుమూల నుంచి హైదరాబాద్ దాకా రావాల్సిన పరిస్థితులను కల్పించారు. అయితే కొత్త ప్రభుత్వం రాగానే అధికారులను తహసీల్దార్లు, ఆర్డీఓ, కలెక్టర్లకు బదిలీ చేశారు. అయినా కొందరు తమకేం అధికారం లేదంటూ దరఖాస్తుదారులతో డైరెక్ట్గానే చెబుతున్నారు. రెండు గంటల మిస్సింగ్ దరఖాస్తులు సైతం సీసీఎల్ఏకు పంపించడం ఏంటన్న చర్చ నడుస్తోంది. పేరులో అక్షరం తేడా రాస్తే దానికి హైదరాబాద్ దాకా రావడం ఏంటన్న వాదన తెర మీదకి వచ్చింది. అధికార వికేంద్రీకరణ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కొందరు అధికారులు భూ సమస్యల విషయంలో వాటి పరిష్కారం చేయడంలో తాత్సారం చేస్తుండడం వంటి అంశాలపై చర్చ ఉంటుందని అధికారుల ద్వారా తెలిసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి,
ముందుగా ధరణి అంటేనే ఒక దా దోపిడీ అనవచ్చు, దారి దోపిడీ అనొచ్చు, దాదాపు ఒక దోపిడీగా పరిగణించారు అందరు కూడా, ఇటు రైతులతో పాటు అప్పుడున్నటువంటి ప్రతిపక్ష పార్టీ కావచ్చు అందరు కూడా. సో ముఖ్యంగా ఇప్పుడు ధరణి ఆ విషయాలు మరోసారి తెర మీదకి వస్తున్నాయి. ఆ దాదాపు ఇప్పటికే ఎన్నో పెండింగ్ కేసులు అని చెప్పొచ్చు. ఇప్పటికి ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల కేసులు ఇప్పుడు అన్ని కలెక్టరేట్లో కూడా పెండింగ్ ఉన్నాయి. ఒక చిన్న అక్షరం పొరపాటున జరిగితే మాత్రం ఆ నేను మా మా పరిధి కాదు అంటే మా పరిధి కాదు అనేటట్టుగా అధికారులందరూ కూడా దాటవేయడం ఇవన్నీ కూడా చూసాం. వాడు ఆ ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తే ఆర్డీఓ కార్యాలయం అంటే ఆర్డీఓ కార్యాలయానికి వెళ్తే మాకు అధికారం లేదు, ఇటు ఇటు ఆ రంగా కలెక్టరేట్కి వెళ్ళాలంటారు, కలెక్టర్కి వెళ్తే మాత్రం సీసీఎల్ఏ అంటారు. ఇలా చెప్పులు అరిగేలాగా సామాన్యులను తిరిగించి తిరిగించి వారిని కొంతమంది ఈ ధరణి వేధింపులకు ధరణి తట్టుకోలేక సూసైడ్లు చేస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా చాలానే ఉన్నారని చెప్పొచ్చు. చిన్నపాటి ఒక పది గుంటల భూమి ఉంటే ఆ భూమిని అమ్ముకొని ఆ కోర్టు పెళ్లి చేయాలనుకున్న విద్య ఉన్నత విద్యలకు పంపించాలన్నా కూడా సాధ్యం కానటువంటి పరిస్థితిని ఈ ధరణి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. సో అధికారులు మాత్రం సీట్లలో కూర్చుంటారు, తమకేమి పట్టనట్టుగా. ఒక ఎలా అంటే ఒక ఒక అది ఒక రైతు కానీ ఒక బాధితుడు కానీ ఎవరైనా వస్తే మాత్రం చాలా చులకనగా ఉన్నటువంటి సీసీలు కావచ్చు, కలెక్టర్ లేడంటూ ఇటు కాదు ఎవరు లేరంటూ దాదాపు వాళ్ళు ఒక చులకనగా చూడడం చాలా హేయంగా దాదాపు జరిగినటువంటి ప్రక్రియ అంతా కూడా. దీంతోనే ఒక విరిగిస్తున్నటువంటి ప్రజలంతా కూడా ధరణి కోసం, ముఖ్యంగా ధరణి కూడా ఒక కారణం అవుతుంది. గత ప్రభుత్వాన్ని గద్దె దించడంలో ఈ ధరణి బాధితుల పాత్ర కూడా చాలా పెద్ద ఎత్తున ఉందంటే మాత్రం ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి అలాంటి ధరణి మాత్రం చాలా వరకు ఇబ్బంది. ఇప్పటికి కూడా పోనీ ప్రభుత్వం మారిన తర్వాత అధికారుల తీరు మారిందా, ధరణిలో తీరు దారికి వచ్చిందా అంటే అది కూడా లేని పరిస్థితి. ఇప్పటికీ మీ సేవలలో ఇటు పెండింగ్ ఎన్నో అప్లికేషన్లు పెండించుకోవాలి, ఇటు ఆ టైటిల్ చేంజ్ ఉన్నప్పటికి కావచ్చు, భూమి తక్కువ పడ్డప్పుడు విషయం కావచ్చు, ఇలా రకరకాల కారణాలు ధరణిలో అప్లై చేసుకున్నా ఎంఆర్ఓ వాళ్ళు స్పందించారు. ఎంఆర్ఓకి అధికారం ఉన్నా తాను ఎప్పుడో ఫ్రీగా ఉన్నప్పుడు, తనకు అనుకూలంగా ఉన్నప్పుడు, తనకు అవకాశం వచ్చినప్పుడు ఆ చేశాడు. దీంట్లో దళారుల వ్యవస్థ కూడా ఎక్కువైపోయింది. ఎంఆర్ఓతో ఆ సైన్ చేయించాలన్నా, ఆ తంబు పెట్టించాలన్నా మాకు డబ్బులు ఇస్తే మేము చేయిస్తామంటూ దళారులు పుట్టుకొచ్చారు. ఇటు సీసీఎల్ఏ మొదలు ఆ ఆర్డీఓ కార్యాలయానికి బ్రోకర్లే, ఎంఆర్ఓ ఆఫీస్కి బ్రోకర్లే, మండల ఆఫీస్కి బ్రోకర్లే, ఇలా దాదాపు అన్నిటా కూడా ఈ బ్రోకర్ల పనితీరు కూడా చాలా వరకు ఎక్కువ వచ్చింది. సో ఇలా ధరణి ఇష్టం వచ్చిన వానికి ఇష్టం వచ్చినట్టుగా ఆ దండుకోవడానికి అవకాశంగా మారింది. ఇప్పటికి కూడా కొన్ని.
Right, thank you Mahender Reddy.